హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. నా గొంతు పాడైందని చెప్పి మా ఆయన ఎక్కిరిస్తున్నారు.
నేనేం ఎక్కిరిలే, మీ నాన్నే ఎక్కిరిచ్చిండు నిన్ను.
నువ్వే నవ్వుతున్నావుగా. పప్పులో ఉప్పు కారం చూడమంటే వచ్చాడు, చూస్తున్నాడు. నేనైతే ఆయన వచ్చేలోపు సగ్గుబియ్యం సగ్గుబియ్యం పాయసంలా చేశాను అనమాట Ricky కోసం, మా కోసం కూడా. కాకపోతే Ricky కోసం అని బెల్లం వేసా, చక్కెర వేయకుండా. దోశలకు పెనం పెట్టేశాను. ఇదిగోండి పప్పు కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.
ఏం పప్పు బుజ్జి?
ఇంకా తాలింపు వేయడమే. మ్యాంగో పప్పు, your favourite పప్పు. ఇంకా చట్నీ ఎట్లానో నిన్నటిదే ఉందనమాట, ఎందుకంటే ఇప్పుడు కరెంటు కూడా పోయింది, వేసే ఇది లేదు, ఇంకా ఇదే తినేస్తాం.
వేయచ్చులే కానీ కానీ మళ్ళీ ఏముందిరా నిన్న సరిపోయింది కదా అని మళ్ళీ చెప్పు.
Ricky అయితే ఆగం చేస్తా ఉన్నాడు.
అది కూడా మళ్ళీ ఇన్వర్టర్ లేదా అనుకుంటారు కదా.
అంటే చట్నీ వేయచ్చులే కానీ ఇన్వర్టర్ మీదైనా వేయచ్చు, కాకపోతే ఉన్నది సరిపోయిద్దిలే. అంత నేనేమంత చట్నీ తిన్ను, ఏదో సరిపోయిద్ది నాకు, కొంచెం ఉంటే అదే ఎక్కువ ఎక్కువ, అందులో మిగల్చకుండా ఉంటే చాలు.
నీకు తెలుసా, నాకు మామిడికాయ పప్పుతో కూడా తింటా దోశ, నాకు ఇష్టం.
కా కానీ ఒకటే మ్యాంగో ఉందిగా అని చెప్పి తక్కువ పప్పు పోసాను నేను.
ఏం కాదు, మామూలుగా చెప్తున్నా. నెక్స్ట్ కొబ్బరి చట్నీ,
కొబ్బరి చట్నీ కూడా చేద్దాం అనుకున్నాలే కానీ, ఎందుకంటే మన ఊర్లో అదే గుళ్ళకి వెళ్ళాం కదా, అక్కడికి అక్కడ కొడతానే ఉన్నాము.
చిలుకూరు కొబ్బరికాయ.
కొబ్బరికాయ కొబ్బరి చిప్పలు కూడా ఉన్నాయి, కొబ్బరి చట్నీ కూడా చేద్దాం అనుకున్నాను, కానీ కరెంట్ లేదు. ఇంక సర్లే ఏముందిలే రేపు చేయొచ్చులే, ఎట్లానే వాళ్ళ పప్పు ఉంది కదా అనేసి ఇంకా స్కిప్ కొట్టేశాను అనమాట. ఇంకా అది దోశలు వేస్తే ముందైతే తింటాం. రోజైతే నిద్ర లేవగానే మొదలుపెట్టాడు బొమ్మలు. ఇదిగోండి ఇల్లంతా వేసేసాడు అనమాట. వచ్చి ఇక్కడ కూర్చున్నాడు ఏం తెలియనట్టు. నేనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు, నా పని కూడా అయిపోయిందనమాట. ఇంకా Ricky నేను కూడా స్నానం చేసేసి ఫ్రెష్ కూర్చున్నాము. ఇంకా అన్నం అయితే వండుకోలేదు కానీ వండుకోవాలి, ఇంకా కాలేదు అన్నం. అన్నం వండుకోవటానికి అయితే కొంచెం టైం అయితే ఉందిలే. ఇంక ఇప్పుడైతే డబ్బింగ్ అవి మొదలు పెట్టాలి. ఇక్కడ తిరిగిన ఫైవ్ డేస్ మాత్రం అసలు ఒకటి కూడా ఇంకా స్టార్ట్ చేయలేదనమాట, స్టార్ట్ చేయాలి. ఆ వీడియో ఈ వీడియో కంటే ముందే రిలీజ్ అయింది కాబట్టి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కన్ఫర్మ్ చూడండి, చాలా బాగుంటాయి. కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏ వీడియో చూసినా ఎండ్ దాకా అయితే కన్ఫర్మ్ చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. ఇంకా వీడికి కూడా నిద్ర వచ్చింది, నిద్రపోతాడనమాట. పడుకోబెట్టేస్తున్నాను, ఇంకా లేసాక తినిపిస్తాను. వీడు హాయిగా నా మీద పడుకొని టీవీ చూస్తున్నాడు కదలకుండా.
మీ వయసుకి మీరు కథలు వినాలి, నాలాంటోడికి కథలు చెప్పకూడదు.
లేరా హాయిగా ఇదిగోండి ఇట్లా పడుకొని టీవీ కళ్ళు ఆర్పకుండా అసలు అట్లా చూస్తున్నాడు.
విసిగించకుండా వెళ్ళండి ఇక్కడి నుంచి.
ఇంకా ఈరోజు ఫుడ్ తినేది కూడా వీడియో తీయటం అయితే కుదరలేదనమాట. ఎందుకో వీడియోస్ చూస్తూనే ఏదో చేస్తూ మర్చిపోయాను, ఇంక తీయలేదు. ఎట్లానో మామిడికాయ పప్పు మార్నింగే చూపించాను కాబట్టి మళ్ళీ చూపించలేదు కూడా అనమాట. అంటే రెగ్యులర్గా చూపిస్తున్నా కానీ వాళ్ళు మర్చిపోయాను అంతే, స్కిప్ అయింది. ఇంకా ఇంకా ఈయన వచ్చేలోపు అయితే స్వీట్ కార్న్ ఉడకపెడదాం అనుకుంటున్నా. ఎప్పుడు ఇప్పటికీ తెచ్చి ఒక టెన్ డేస్ అయిపోతుంది కదా, టెన్ డేస్ రేపు సోమవారానికి మళ్ళీ టూ వీక్స్ అయినట్టే అనమాట. ఇవాళ ఆల్రెడీ శుక్రవారం, అందుకనే ఆగమైపోతున్నాయి. ముందైతే స్వీట్ కార్న్ ఖతం చేద్దాం, అంటే అవగొట్టేద్దాంలే అన్నట్టు స్వీట్ కార్న్ ఉడకబెట్టేద్దాం అనుకున్నాను. ఇంకా ఈయన బయలుదేరే టైం అయింది కాబట్టి ఇంక ఇప్పుడైతే ఆన్ చేస్తాను ఒక ఫైవ్ మినిట్స్ ఆగి. రాగానే కొంచెం వేడివేడిగా తింటారుగా, ముందు ఉడకబెట్టినా కూడా చల్లగా అయిపోతే తినలేము. సో కొంచెం గోరువెచ్చగా అట్లా ఉంటే కనుక తింటాం కాబట్టి ఇంకా ఆయన వచ్చాక వచ్చేలోపు ఉడకబెడదామని అక్కడ స్టార్ట్ అయ్యే ఫైవ్ మినిట్స్ ముందు ఉడకబెడితే అక్కడ నుండి రావడానికి ఒక టెన్ మినిట్స్ పట్టిద్ది. సో విజిల్స్ వచ్చాక ఆవిరి మొత్తం పోయేదాకా వెయిట్ చేస్తే సరిపోయిద్ది కదా అన్నట్టు ఇంకా ఉడకబెడదామని అనుకున్నా. దాంతోపాటు నేను ఊరు నుండి స్వీట్ పొటాటోస్ కూడా తప్పించుకున్నాను అనమాట. అవి కూడా ఆగమవుతున్నాయి, చూసుకొని రేపో ఎల్లుండో స్వీట్ పొటాటో టిక్కీస్ కూడా చేసేసుకుంటే ఇంకా అదే డిన్నర్ లాగా చేసేసుకోవడమో లేదా స్నాక్స్ లాగా చేసుకోవడం ఏదో ఒకటి చేసుకుంటే అవి కూడా పాడవకుండా తినచ్చు అనేసి ఆలోచిస్తున్నాం. ఎందుకంటే కొన్ని తెమ్మంటే చాలా తీసుకొచ్చారనమాట. చెప్పా కదా నాలుగు అడిగితే నలభై తెస్తారు, అందుకని అవి కూడా చాలా ఉన్నాయి. తొందరగా ఆగం కావు, అంటే ఫ్రిడ్జ్లో పెడితే ఆగం కావు కానీ బయట కొన్ని రోజులకైనా ఆగమవుతాయి కదా అన్నట్టు ముందైతే అది చేసేసుకుందాం రేపు ఎల్లుండిలో అనుకుంటున్నాం. చూసి అయితే వండుకోవాలి. Ricky మాత్రం ఇప్పుడు రైమ్స్ చూస్తూ ఉన్నాడు అనమాట, అందుకనే అంత సైలెంట్గా ఉన్నాడు. లే ఇగో అది మ్యూట్లో పెట్టానని పరిగెత్తుకుంటూ వస్తానే ఉన్నాడు అనమాట. ఇదిగో చెప్పాను వచ్చేసాడు. ఇంకా ఆ వాడికి రైమ్స్ వాల్యూమ్ పెడితే వాడు చూసుకుంటూ ఉంటాడనమాట. ఈలోపు నేను బయట కూడా బట్టలు తీసేసి మడతలు పెడితే ఈయన వస్తారు. ఏం చేస్తున్నాడు చూడండి అసలు. మనమైతే సచ్చేదాకా ఓపుకున్నా లేకపోయినా ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని మిగిలిన పనులన్నీ చేసుకుంటా ఉండంటే క్లీన్గా ఉంచుకోవాలని వీడు ఎత్తుక్కొని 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 చెత్త ఏరుకొని నోట్లో పెట్టుకోవడం, చెప్పులతో ఆడుకోవడం, పనికి రాని వాటితో ఆడుకోవడం చేస్తున్నాడు. ఇంకా అందరి పిల్లలు అంతేనేమో. మంచిగా డోర్ తీసుకొని బయటకు రావడం అలవాటైంది. గుమ్మం దాటం రాలేదులే కానీ నడుస్తున్నాడు. ఆయన గారు వచ్చేలోపు అయితే స్వీట్ కార్న్ ఉడకబెట్టేశాను.
వాడు దాన్ని పట్టుకోవాలంట, లైట్ కాలుతుంది.
ఇదేమో తెచ్చి పది రోజులు అయింది కదా, ఆగమైంది అనమాట. ఇంకా మెల్లగా ఆగమవుతున్నాయి, అందుకనే ముందు చేసేసాను.
ముందే కట్ చేసి ఉడకచ్చు. చూసారా దానికోసం ఎట్ట పోరాడుతుండో, కాలుతనే ఇట్లాగో ఒక్కేళ్ళతో పట్టుకుంటుండు, మళ్ళీ ఆగుతుండు, ఇంకో పట్టుకుంటుండు, ఒక్కేళ్ళతోనే పట్టుకుంటుండే. అబ్బో అబ్బో కాలిద్ది అసలు అట్లా కాలుతుందా, ఓ మళ్ళీ పట్టుకుంటాడు.
అబ్బా
పట్టుకుండు.
నా
మళ్ళీ పట్టుకోరా, మళ్ళీ పట్టుకో.
నన్ను కొట్టేద్దాను కదా నీ ప్లాను. అర్జున్ అరే తేలి కంచంలో పడేవు. అమ్మయ్య. స్నాక్స్గా బొబ్బట్లు అండ్ చెక్కలు అయితే తింటున్నాం, స్వీట్ అండ్ హాట్. ఇది కూడా తెచ్చి వారం అయిందిగా, ముందైతే అవగొడుతున్నాం. ఇవి అయిపోతే అరిసెలు కూడా అవగొట్టాలన్నమాట. అయిపోతే ఇవాళ ముసలోళ్ళలాగా ఆ కర్ర పట్టుకొని నడుస్తున్నాడు అనమాట, అందుకని వీడియో తీస్తున్నా. చూసా అబ్బాయి, కింద పెట్టు మరి, కింద అనిచ్చాలి. ఇందాక అక్కడ నడిచాడు, ఇక్కడ నడవట్లేదు కానీ మళ్ళీ. క్లాప్ సబాష్. తెలుసా? ఒకవేళ తెలిస్తే కమెంట్ చేయండి, అలానే లైక్ చేయండి.
అలసిపోయాను, చెవులు నొప్పిపోతున్నాయి.
వామ్మో Ricky ఇగో చాలు చాలు, ఇక్కడ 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 ఇక్కడే ఆడక్కడే ఫిక్స్ అయ్యాడు.
అబ్బా అబ్బా
చాలు
అబ్బా
చాలు, ఏయ్ చాలమ్మా చాలు.
అబ్బా
ఇగో నన్ను ఇంకో ఇట్టను ఇట్టను Ricky, ఇగో ఇట్టను ఇట్లా ఇట్లాను ఇట్లాను. మరి నేను రోజు ఎట్ట కొట్టేసుకుంటున్నా ఆడి చేత. కొట్టకూడదు, ఇట్లా ఇట్లాగు ఇట్లాగు లాగుతున్నాడు రెండు ఫింగర్స్తోనే మళ్ళీ.
తాత తాతతో చెప్తా ఉండు నీ మీద.
చెప్పుకోబాను
తాత తాత ఏ
డాడీ.
ఏ ఎరక ఏయ్ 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 అబ్బా ఏయ్ ఏయ్ ఏయ్
గొంతు పోయేలాగా అరవడం ఎందుకంట మరి.
ఏయ్ ఏయ్ ఏ ఏయ్ ఏయ్ ఏ ఏ ఏ ఎవరా ఏ ఎవరా వదలు ఏ ఏయ్ ఏయ్ ము ము కొరికెత్త కొరికెత్త ఏ అవా నా ఫోన్ ఇదే బా అవా ఏ ఏ ఏయ్ ఏయ్.
ఆగయ్యా అంట. మేము అన్నం తింటాం కూడా అయిపోయిందనమాట. ఇంకా ఇవాళ నైట్ డిన్నర్ కూడా రైసే తినేసాం. ఎందుకంటే చెప్పా కదా నాకు మామిడికాయ పప్పు అంటే ఇష్టం అని చెప్పి, ఇంకా అది కొంచెం ఉంది అనమాట. ఇంకా అది పడేయకుండా హాయిగా అన్నం వండుకొని తినేసాము. ఇవాళ ఉదయము ఫుడ్ తింటాం వీడియో తీసుకోవడం మర్చిపోయాను, ఇప్పుడు కూడా అట్లానే మర్చిపోయాను అనమాట. అబ్బా ఎందుకంటే ఇదిగోండి వీడు ఇదిగో ఇంతాకే పడుకొని లేచాడు, ఇంకప్పుడే నిద్ర రావట్లేదు. ఆ కవర్లు ఈ కవర్లు ఏ చేతికి అందితే అయిపోయాకడమే. మాకేమో అన్ని గిన్నెలు తెచ్చుకొని ఇక్కడ కింద పెట్టుకొని తింటాం అలవాటు. ఇంకా ఆగురికి కానీ వీడు మెలుకుతూ ఉంటే మాత్రం మమ్మల్ని అస్సలు తిననీయడు అనమాట. చేతికి ఏదంటే అది లాగి పక్కన పడేయాలన్నట్టే చూస్తాడు. ఇంకా హడావిడిలో తీయడం మర్చిపోయాను అనమాట. మొత్తం తిన్నాక గుర్తొచ్చింది, సర్లే ఏముందిలే చెప్దాంలే అన్నట్టు చెప్పేస్తున్నా అనమాట. ఇంకా వీడికి మాత్రం ఒక దోశ వేసి పెట్టాను. రైస్ తిన్నాడులే మధ్యాహ్నం ఎట్టానో తిన్నాడు కదా అన్నట్టు ఇంక దోశ వేసి పెట్టాను అనమాట. దోశ తిన్నాడు కొంచెం. ఇంక ఇప్పుడు పాలు తాగి పడుకుంటాడు ఇంకా అన్నట్టు. నేను ఇవాళ మార్నింగే చెప్దాం అనుకున్నా కానీ మర్చిపోయాను అనమాట. ఏంటంటే ప్రయాగ్రాజ్ నుంచి మా దగ్గరికి నీళ్ళు అయితే వచ్చాయన్నమాట. అది ఎవరో ఇచ్చారంట ఈయనకి, మరి ఎవరు ఇచ్చారో తెలియదు. ఎవరు ఇచ్చారు అబ్బాయి?
మా ఆఫీసులో పనిచేసే వాళ్ళు అక్కడ లోకల్ అనమాట, అయోధ్య దగ్గర వాళ్ళది. ఆయన వాళ్ళు వెళ్ళొచ్చారు, బాటిల్లో ఒక రెండు లీటర్ల బాటిల్ వాటర్ తీసుకొని వచ్చిండు కొన్ని కొన్ని ఇచ్చిండు.
అందరు కొన్ని కొన్ని ఇవ్వడం అయిపోయింది.
పై పుణ్యస్థానాలు మనమంట తలస్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో పోసుకొని తలస్నానం అన్నా చేయాలంట, లేదా తల మీద నీళ్ళు చల్లుకున్నా మంచిదంట.
రిక్కీకి మార్నింగ్ పోసేసి ఎట్లానో తలస్నానం చేయిస్తా కానీ అని రిక్కీకి అయితే ఆల్రెడీ చేయించా కానీ మేమిద్దరమే యూజ్ చేయలేదనమాట.
పోసేసా.
అది
ఆ నీళ్ళు పోసినప్పుడు ఆ గంగా ఆ మూడు నదులు కలుస్తాయి అక్కడ. ఆ పుణ్య జలాలకి, అదే పుణ్య నదులకి ఆ శివుడిని తలుసుకొని పోసుకుంటే అక్కడ చేసినంత పుణ్యం అంట.
ఆహా ఏమో అక్కడ దాకా అయితే వెళ్ళలేము కాబట్టి అవి వచ్చినప్పుడు ఆ దేవుణ్ణి తగిలించుకొని అట్లా వేయడమే అనమాట.
నెక్స్ట్ ఇయర్ ఉంది కాశీ మనకైతే, అయోధ్య కాశీ నెక్స్ట్ ఇయర్ ఉంది.
చూద్దాం అవి సంగతులు అయితే. ప్రజెంట్ అయితే ఇంకా వెళ్ళలేము కాబట్టి ఇంకా ఇట్లా కవర్ చేయడమే. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి మాకు.
అసలంట ఇంకో ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మన వానరట్లో వెళ్ళొచ్చారు.
అవును.
అప్పుడు పదిహేను వేలే ఉందంట టికెట్, ఫ్లైట్ టికెట్. ఇప్పుడు నలభై వేలు అంట ఫ్లైట్ టికెట్ ఇప్పుడు.
వామ్మో!
నలభై వేలు అంట పోవటానికి, నలభై వేలు రావడం నలభై వేలు అంట ఇప్పుడు ఫ్లైట్ టికెట్.
ఆ, ఆ,
బస్ అయితే సిక్స్టీ కిలోమీటర్స్ లాంగ్ ఆఫ్ చేస్తున్నారంట.
ఆ,
మా సార్ వాళ్ళు ఓన్ వెహికల్ వేసుకొని పోయేస్తే థర్టీ కిలోమీటర్స్ ఫార్టీ కిలోమీటర్స్ యువతలు ఆఫ్ చేశారంట.
ఆ,
అక్కడి నుంచి ఆటోలు, బైకులు అవి వాటి మీద వీటి మీద పోయి అప్ అప్ అండ్ డౌన్ ఇరవై కిలోమీటర్లు నడిచారంట.
ఆ. ఫెబ్ ట్వంటీ సిక్స్ దాకా అంటగా ఫైనల్.
అప్ అండ్ డౌన్ ఇరవై కిలోమీటర్లు నడిచారంట పాపం దర్శనం ఆ స్నానం కోసం.
వామ్మ. ఉమ్,
కోటి మంది జనాలను రోడ్డు మీద ఆపేశారు అంటున్నారు, లోపలికి గెలవలేక.
ఉమ్. కాకపోతే మా అదృష్టం ఏంటంటే
అందులో నిన్న అమావాస్య కదా, అమావాస్య మెయిన్ అంట, మంచిదంట.
ఆహా! మా అదృష్టం ఏంటంటే ఇట్లా అనుకున్నప్పుడల్లా ఇప్పుడు అయోధ్య వెళ్ళలేకపోయాం, ప్రసాదం వచ్చింది. ఉజ్జయిని అట్లా
అయోధ్య ఓపెనింగ్ తర్వాత కొన్ని రోజులకే వచ్చింది.
మన ఉజ్జయినిదా ప్రసాదం వచ్చింది అదేనా?
ఉజ్జయిని,
ఆ, వెళ్ళలేము, ప్రసాదం వచ్చింది. ఇట్లా ఆ, ఇట్లా వెళ్ళలేని చోట నుంచి కూడా ప్రసాదం అయినా అట్లీస్ట్ వస్తుంది అనమాట.
కేదార్నాథ్ ఏదో వచ్చింది ఒకసారి.
దేవుడు అట్లా ఎత్తుక్కుంటూ వచ్చాడు అనిపించింది అంతే.
మాకు ఈ నార్త్ ఇండియన్స్ ఉండబట్టి మా దగ్గర
ఆ, వీళ్ళకి ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఉండబట్టి అట్లా కలిసి వస్తుంది అనమాట మాకు. అసలు ఇవాళ మాత్రం ఈ జలుబు మీద అసలు గొంతు కూడా రాలేదనమాట. మార్నింగ్ మా నాన్నతో మాట్లాడినప్పుడు చూడాలి, అసలు ఏం మాట్లాడానో కూడా ఆయనకు అర్థం కాలేదనమాట.
దొరకరా.
అసలు ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు అని అడుగుతున్నాడు మా నాన్న అయితే. ఏం చేయను, గొంతు అంత ఆగమైంది. ఇప్పుడు కొంచెమైనా పర్లేదు కానీ ఆ?
మరి అప్పుడే లేచి ఉంటావు, అప్పుడే లేచి ఉంటావు.
ఆ, అప్పుడే లేసాను. మాట్లాడుతుంటే అసలు గొంతు ఓపెన్ కూడా కావట్లేదు అనమాట, అంతలాగా ఆగమైంది.
కొన్ని హాట్ వాటర్లో జిందా తిలిస్మాత్ వేసుకుని తాగితే
జిందా తెలిసిమలు కాకపోయినా సొంటి ఉందిగా, సొంటి మిరియాలు వేసుకొని తాగినా సొంటి పాలు అట్లా కవర్ అయిద్ది.
సొంటి కాఫీ, సుక్క కాఫీ అంటారు.
ఆ, అదే
నేను తాగేవాడిని అంతకుముందు.
నేను తాగేదాన్ని.
సొంటి కాఫీ తాగినా మరి పెట్టచ్చుగా, నేను చూసి పెడదాం.
ఆ, నాకు రాదు, తాగా అమ్మ పెట్టేది. అది రేపు ఎల్లుండి కొంచెం తాగితే కవర్ అయిద్ది. అట్లా అట్లా కొంచెం అయితే చేంజ్ ఉందిలే కానీ ఆ గొంతే అసలు మరి చాలా తేడా వచ్చేసింది.
మా కంపెనీలో వాళ్ళు జలుబు చేస్తే మిరియాలు తింటారు,
మిరియాలు అంతే తగ్గిద్ది, అందుకే మిరియాల పాలు కూడా తాగుతారు.
నవ్వుతారు నోట్లో వేసుకొని.
మిరియాలు మన వల్ల కాదు కాబట్టి ఇట్లా. అది సంగతులు అయితే. ఇంకా ఈ పెద్ద వీడియోస్ కూడా ఇవాళ ఆల్మోస్ట్ ఒకటి ఎడిట్ అయింది, ఇంకొంచెం ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఏం కాదు, forty minutes video twenty minutes అయింది. మళ్ళీ రేపు కూర్చొని ఇంకో ట్వంటీ మినిట్స్ చెప్పుకోవాలి. అలానే ఎవ్రీడే వ్లాగ్స్ ఒకటేమో వన్ అండ్ వన్ గంట గంటం పావు అట్లా కూడా ఉన్నాయన్నమాట.
టూ పార్ట్స్ పెడదామా, వన్ పార్ట్ పెడదామా?
సింగిల్ పార్ట్ పెట్టాలా డబుల్ పార్ట్ పెట్టాలా అని ఇంకా ఆలోచిస్తున్నాము, ఎడిటింగ్ కాలేదనమాట. చూసి ఎడిట్ చేస్తాను. కాకపోతే ఈ వీడియో అప్లోడ్ అయ్యేలోపు అయితే కన్ఫర్మ్ అప్లోడ్ అయ్యే ఉంటాయి. సో ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మిస్ కాకుండా చూడండి. అవసరమైతే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. వీడియోస్ మాత్రం చాలా బాగా వచ్చాయి. కొన్నిటికైతే నేను డబ్బింగ్ కూడా చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అవి డైరెక్ట్గా మాట్లాడినట్టు డైరెక్ట్గా చూసినట్టు ఉంటేనే బాగుంటుంది అని చెప్పి.
డైరెక్ట్గా మాట్లాడింది.
పోనీ మ్యూజిక్ ఏమన్నా యాడ్ చేద్దామా అన్నా జస్ట్ ఆ మ్యూజికే ఎంతసేపు వింటారా అని ఒకటి ఉంది. అండ్ కొంచెం దేవుడి సాంగ్స్ అలాంటివి పెట్టడానికి ఆప్షన్ లేదనమాట. ఇప్పుడు సురేంద్రపురి వెళ్ళాము, దానికి అంతసేపు చెప్పలేము. ఆల్మోస్ట్ మా ఆయన చెప్పారులే కానీ ఎక్కడైనా
నేను నాకు దొరికిన సొల్లు రామాయణం, భారతం అన్నిటి గురించి, ఎన్టీ రామారావు సినిమాలు అన్నిటి గురించి చెప్పా.
నేను అసలైతే ఇంకా వినలేదు. ఎక్కడైనా చెప్పలేదు అన్న చోట నేను చెప్పాలి అనుకున్నవి చెప్తాను. ఒకవేళ రెండు లేదు అన్న చోట అట్లీస్ట్ మ్యూజిక్ అన్నా పెడదాము, లేదంటే ఎట్లా కొట్లా తెలిసిన ఎట్లా కొట్లా ఎడిట్ చేద్దామని అయితే అనుకున్నా.
అదైతే ఇంకా ఎడిటింగ్ కాల.
చెయ్యాలి, ఇంకా కాలేదనమాట. చెప్తున్నాగా మెయిన్ గొంతు రావట్లేదనమాట. నేను చేద్దామన్నా కూడా గొంతు సపోర్ట్ చేయట్లా. ఇలా కాసేపు మాట్లాడంగానే బ్రేక్, కాసేపు మాట్లాడంగానే బ్రేక్. ఇవాళ ఒక్క వీడియోకే ఎన్నిసార్లు బ్రేక్ ఇచ్చుకొని వాయిస్ చెప్పుకున్నానో అసలు నేనైతే. ఇంకా అందుకనే ఆగాను. మెల్లగా ఎడిట్ చేసుకొని పార్ట్ వన్ పార్ట్ టూనే వదులుతాం మ్యాక్సిమం, ఎందుకంటే పెద్ద పెద్ద వ్లాగ్స్ వచ్చేసాయి అనమాట. రేపు
సురేంద్రపురి అయితే ఒకటే వదలొచ్చు, ఓన్లీ సురేంద్రపురి వ్లాగ్.
అమ్మో సురేంద్రపురి తిరిగి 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 కాళ్ళు నొప్పులు వచ్చాయన్నమాట. ఎక్కడికక్కడ టేబుల్స్ ఉన్నాయి కాబట్టి కూర్చుండిపోయి ఏదో అట్లా టైంపాస్ చేశాను, కానీ లేదంటే అసలు నా వల్ల ఏదైతేనే కాదనమాట. కొంచెం గొప్ప ఆ జూ పార్క్ అంటే సురేంద్రపురి బెస్ట్ అనిపించింది అందుకే అనమాట. ఎంత నడిచినా ఎక్కడో చోట కూర్చోటానికి స్టూల్స్ అట్లా ఎప్పుడు అరేంజ్ చేసే ఉన్నాయి కాబట్టి, పైగా జనాలు కూడా ఎక్కువ లేరు, ఎక్కడికక్కడ క్యాంటీన్స్ ఉన్నాయి, ఏ ఇబ్బంది లేదు కాబట్టి హ్యాపీగా ఉన్నాం అనమాట.
వాష్రూమ్స్
యాక్చువల్లీ వీడియో వచ్చింది, వీడియో కాల్ వచ్చింది, అందుకనే కట్ చేసాలేండి. వాష్రూమ్స్ కూడా ఎక్కడికక్కడ ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి అనమాట.
వాటర్ కూడా అక్కడ కూల్ వాటర్.
వాటర్ కూడా ఎక్కడికక్కడ కూల్ వాటర్ ఉంది. ఏ టు జెడ్ సురేంద్రపురి అంతా ఒక వ్లాగ్ పెడతాను. మ్యాక్స్ చెప్పాక మ్యాక్సిమం నేనైతే మాట్లాడేశాను, ఇంకా నేనైతే చూసి ఎడిట్ చేయాలి. ఆల్రెడీ అప్లోడ్ అయ్యి ఉంటుంది కాబట్టి ఎట్లా చేశానో నాకు ఐడియా ఉండదు ఇప్పుడు ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఇప్పుడైతే ఎడిటింగ్ చేయలే. ఈ వీడియోలో ఈ వీడియో వచ్చేలోపు ఎడిటింగ్ అయిపోయి అప్లోడ్ కూడా అయిపోయి ఉంటుంది.
అప్లోడ్ కూడా అయిపోయింది, అందుకనే ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నాను అనమాట. చూడని వాళ్ళు ఉంటే మాత్రం కన్ఫర్మ్ చూడండి. అట్లానే వచ్చే నెల పన్ అదే ఫెబ్ రేపటి నుండి వచ్చే నెల కాబట్టి
వ్లాగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఒక మూడు రోజులు నాలుగు రోజులు రిలీజ్, అదే I mean next week ఈ వీడియో వచ్చిన మూడు నాలుగు రోజులు తిరుపతి బయలుదేరుతాం మనం.
అవును. తిరుపతికి గూడా ప్లానుంది గాబట్టి, అక్కడ గూడా మాక్సిమం కుదిరినంత వరకు వీడియోస్ తీస్తా. అసలా కొన్ని గుడుల్లో అయితే ఇందుకనే ఫోన్ ఎలో లేదేమో అనిపిచ్చింది. అంత బాగున్నాయనమాట ఆర్కిటెక్చర్స్ చూసి అట్లా చూసుకుంటూ అట్లా ఉండిపోయాం ఓ పావుగంట నేను, మేమందరం. సో, ఆ ప్లేసెస్ మనం విజిట్ చేస్తేనే ఆ ఆనందం అనేది ఉంటదనమాట. ఎంత ఫోన్‌లో చూసినా ఇదంతా కుదరదు. ఎళ్ళాం కాబట్టి సాటిస్ఫైడ్. కొంచెం లేట్ దర్శనమైనా గూడా చాలా హ్యాపీ అనిపించింది మాకైతే.
యాదగిరి గుట్ట చాలా బాగుంది అసలు,
అసలు యాదరి యాదగిరి గుట్ట కన్నుల విందుగుందనమాట.
చాలా బాగుంది.
అంత బాగుందో.
సురేంద్రపురి కూడా అంతే. సురేంద్రపురి కాదు, స్వర్ణగిరి.
సురేంద్రపురి స్వర్ణగిరి, సురేంద్రపురి ఇదంటే ఓకే.
స్వర్ణగిరి టెంపుల్లో కన్నా ఆ కోనేరు దగ్గర బాగుంది. యాదగిరి గుట్ట సూపర్ అసలుకి,
అసలు యాదగిరి గుట్ట నేను ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. ఇంకా మైండ్ బ్లాక్ అలా చూస్తూ ఉండిపోయాను. అసలు ఆర్కిటెక్చర్ మాత్రం highlight.
ఎంత బాగుందో అసలు ఆర్కిటెక్చరు.
Five ten ten out of fifteen అన్నా ఇస్తాను అనమాట నేను.
central A C పెట్టి అవును చాలా బాగుంది లోపల,
ఎంత బాగుందో అసలు. అసలు ఏసీ కూడా బయట నుండి లోపలికి వెళ్తే చలి చలి పుట్టింది మాకైతే.
చల్ల బాగుంది.
ఒక్కసారి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఈసారి వచ్చినప్పుడు విజిట్ అయితే చేయండి.
రాతి కట్టడం చాలా బాగుంది. ఫ్రీ టికెటే, జనం కూడా పెద్ద లేదు, వన్ అవర్లో అయిపోయింది ఫ్రీ టికెటే. వన్ అవర్ కూడా స్వామివారి నైవేద్యం పెడదామని ఆపారు.
అందుకని లేట్ అయింది. అవును, బయట వెయిట్ చేసింది అంతా మర్చిపోయాం అనమాట లోపల దర్శనం చేసుకోగలను.
మేము నాలుగు రోజులు తిరిగిన వీడియోస్ దీని కింద ఇస్తాం.
ఈసారి కనుక విజ అటు హైదరాబాద్ వస్తే మేము తిరిగిన ప్లేసెస్ మీకు నచ్చినట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి. మేము ఎక్కడ ఎంత అమౌంట్ పెట్టినా కూడా రీజనబుల్గా పెట్టామనిపించింది మాకు ఫస్ట్ టైం. ఎప్పుడు ఎప్పుడూ అట్లానే ఉంటుంది, ఈసారి మరీ ఎక్కువ అనమాట.
ఫుల్ డీటెయిల్స్ ఇచ్చిన మ్యాక్సిమం అన్నిటికీ. వాష్రూమ్స్ ఉన్నాయి, ఆ క్లాక్ రూమ్స్, లోపలికి ఎలా ఉందా లేదా.
ఇప్పుడు అట్లా కాదు, అసలు మనం ఓషన్ పార్క్లో కూడా ఎంత రీజనబుల్గా అబ్బాయి, బయట అయితే ఎంత ఖర్చు అయ్యేది అసలు.
అవును అవును.
రీ
ఫుడ్డు ఫుడ్ అంతే సూపరు, టికెట్ అంతే చీపు.
టికెట్ సిక్స్ ఫిఫ్టీ మేము కొనుక్కున్నా కూడా అంత సాటిస్ఫైడ్గా ఉండమేమో. ఫ్రీ అయినా కూడా అసలు ఎంత సాటిస్ఫైడ్ చెప్పు.
ఒక్కోటి ఐటమ్ రెండు రెండు సార్లు ఎక్కచ్చు. లోపల ఉన్న అన్ని
అది వెయ్యి రూపాయలన్నా కొనుక్కొని వెళ్ళొచ్చేమో అనిపించింది నాకు మా ఆయనకైతే.
ఆ వ్లాగ్లో చేద్దాం మళ్ళీ ఈ వ్లాగ్ ఎందుకు కానీ.
అందులో చెప్తానులేండి. ఇంకా అది వాళ్ళకైతే సంగతులు మాట్లాడుకుంటే వెళ్తే ఇట్లా ఇంకా ఓ పది నిమిషాలు వెళ్తానే ఉంటాయి. కాకపోతే మీరు ఆ వ్లాగ్స్ కూడా చూడాలని ఏదో కొంచెం కొంచెం వాటి గురించి చెప్తున్నాం అనమాట.
వాడు బాటిల్ వేసి బాటిల్తో కొడతాను బచ్చలాట.
ఇంకా ఇవాళకైతే ఇవే సంగతులు.
Ricky బాయ్ బాయ్ చెప్పు.
ఇక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒక్కసారి చూసేయండి. ఆ పెద్ద వ్లాగ్స్ అన్నీ నేను లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు కన్ఫర్మ్ చూడండి, మిస్ కావద్దు. Bye bye.